ఏపీలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. IMD సూచనల మేరకు బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడిందని మే 24కు అంటే నేటికి అది వాయుగుండంగా మారి మే 25వ తేదీకి తూర్పు మధ్య బంగాళాఖాతం వద్ద తుఫానుగా మారే అవకాశం ఉందని విపత్తుల సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ వివరించారు. సాయంత్రానికి బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ తీరాలకు తీవ్ర తుఫానుగా చేరుకుంటుందని, ప్రస్తుతానికి దీని వలన రాష్ట్రానికి ఎటువంటి ముప్పు లేదని అధికారులు అంటున్నారు. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో శని ఆదివారాల్లో చెదురుమదురుగా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆదివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి ఇవాళ వాయుగుండంగా మారనుంది. దీంతో పలు జిల్లాల్లో వర్షాలు పడనున్నాయి. శనివారం ఉదయానికి తూర్పు మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. ఇది మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారి ఆదివారం సాయంత్రం బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ మధ్య తీరం దాటుతుందని IMD భావిస్తుంది. దీని కారణంగా ఆది సోమవారాల్లో ఒడిశా, పశ్చిమ బెంగాల్, మిజోరం, మణిపూర్, త్రిపురలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ భావిస్తుంది. వీటితో పాటు Andhra Pradesh, ఒడిశా, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, పుదుచ్చేరి, అండమాన్ ప్రభుత్వాలు అలర్ట్గా ఉండాలని IMD హెచ్చరిస్తుంది. ఇక ఏపీ విషయానికి వస్తే తీవ్ర తుఫాను కారణంగా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడే ఛాన్స్ ఉందని అంటున్నారు. భారీ వర్షాలు పడే అవకాశం లేదని అధికారులు క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో నేడు అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.